ఈ జిల్లాలో ఇదొక కొత్త ట్రెండ్ మొదలైందయ్యా. ఏదన్నా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గట్టిగా మాట్లాడినా, ప్రజల అండతో వాళ్ళు రోడ్లలో నిలబడ్డా వాళ్ళని ఏ విధంగా మనం అణగదొక్కాలనేటటువంటి ఆలోచనతో కొత్త ట్రెండు హత్యాయత్నం కేసులు త్రీ జీరో సెవెన్ ఎవరి మీద అంటే వాళ్ళ మీద, అది ఉండని ఉండకపోని కనపడ్డ వాళ్ళందరి మీద మీరు త్రీ not సెవెన్లు పెట్టుకుంటా పోతే ఆలోచన ఏమిటి మీది? ఎవరు మాట్లాడకూడదని ఎవరు మాట్లాడటంలో మొన్న చూసాం. రౌడీ రాజ్యం, రౌడీలు రాక్షసులు మాదిరి తయారై ఎక్కడెక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కానీ జనాల్ని కానీ ఊళ్ళల్లో బెదిరిస్తా, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వదిలి తెలుగుదేశానికి రాకుంటే, మా రూరల్ ఎమ్మెల్యే దగ్గరికి రాకుంటే మీరు ఇబ్బందులు పడతారు, మీరు అన్యాయం అయిపోతారు. ఎవరయ్యా ఈ రౌడీ షీటర్లు? ఎక్కడ వాళ్ళు వీళ్ళు? వాళ్ళు మామూలు మన జనంలో నుంచి వచ్చిన వాళ్ళే, మామూలు వాళ్ళండి. ఏ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉపయోగం ఉంది అని అనుకొని భావించిన రాజకీయ నాయకులు అయితే ఉండారో, ముఖ్యంగా రూరల్ శాసనసభ్యులు లాంటి వాళ్ళు ఈ రౌడీలను అండ చేసుకొని అధికారుల్ని భయపెడతా, అదేవిధంగా ప్రజల్ని భయపెడతా, కొట్టిస్తా, కేసులు మేమే మా జనమే కొట్టారు అని చెప్పి బహిరంగంగా సమాధానం వాళ్ళు పత్రికల్లో చెప్పగలిగిన స్థాయికి ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఉన్నంత కాలం ఈ రౌడీ షీటర్లు తయారవుతూనే ఉంటారయ్యా. పేదవాళ్ళండి వాళ్ళు. మీరు అనుకుంటున్న ఈ రా ఈ రౌడీ షీటర్లు అందరూ అన్నానికి దొరక్కున్నటువంటి పేదవాళ్ళు. తాత్కాలిక ఆదాయాల కోసమో లేకపోతే శాసనసభ్యుడు మన భుజం తడుతున్నాడని చెప్పి వాళ్ళు తయారయ్యి ఎవరిని బట్టే వాళ్ళని పీడిస్తా కొడతా వాళ్ళు ఒక పెద్ద రాజులాగా తయారైపోయి ఎవరినైనా చంపేస్తామనే కథకు వచ్చారంటే కారణం ఎవరు? ఆ అమ్మ ఎవరో హోంమంత్రిగా ఆ పాటికి ఆమె ఉండి ఆమె ఏదో అక్కడ వాళ్ళ వ్యవస్థల గురించి ఆ మీటింగులు పెట్టుకుంటుంటే ఆ తల్లిని కూడా లాగేశారు దీంట్లో బురదలోకి. వామికి సంబంధం మాకే సంబంధంలా, మేము మేము పెట్టిన పేరోల కాగితాలు వెనక్కి వచ్చేసాయి, పోలీసు వాళ్ళు మమ్మల్ని తిరస్కరించారు కాబట్టి మాకు సంబంధంలా హోంమంత్రి ఇచ్చినట్టుందని హోంమంత్రి స్థాయికి ఆమె పక్కకి చేయి చూపించగలిగినటువంటి ప్రబుద్ధులు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులుగా ఈడున్నప్పుడు రౌడీ షీటర్లకి అసలు అధినాయకులు ఎవరు? ఒక్కసారి మీరు చెప్పాలని కోరుతున్నాం ఎస్పీ గారు. ఈ రౌడీ షీటర్లను పెంచింది ఎవరు? అసలు రౌడీ షీటర్లను మీరు రోడ్లో వదిలేసి ఎవరో బతుకు తెరువు కోసం వచ్చిన పేదవాళ్ళని లోపల పెట్టారండి. మేము ఒకటే అడుగుతున్నాం, ఈ రౌడీ షీటర్లకి, ఈ రౌడీజాలకి, ఈ మూడు వందల ఏడు కేసులకి త్రీ ట్వంటీ అయినా పెట్టండి, ఇబ్బందిలా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయపడే పనే లేదు. తప్పనిసరిగా సంఘ వ్యతిరేక కార్యక్రమాలు కానీ, సంఘ వ్యతిరేక శక్తుల పట్ల కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఎదురు నిలుస్తుంది. మేమందరం ముక్త కంఠంతో ఈరోజు కావలి విషయం కానీ, నెల్లూరులో జరుగుతున్నటువంటి ఈ అరాచక మూకల విషయం కానీ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. పోలీసు శాఖ చర్యలు తీసుకొని ప్రజలకి ధైర్యం కల్పించాలి, వాళ్ళకు భరోసా కల్పించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.